హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR. అయితే ఈరోజు మనము రమేష్ అన్నగారిది చందుర్తి గ్రామము, మండల రాజన్న సిరిసిల్ల డిస్టిక్ వచ్చినాం ఈరోజు మనము. అయితే అన్నగారు 2 డేస్ అవుతుంది బుక్ చేసుకొని. అయితే మనము ఒక 2 డేస్లో కాకుండా ముందే రావడం జరిగింది. ఎందుకంటే యాక్చువల్లీ ఒకటి అదర్స్లో పోయేది ఉంటే అది విజయవాడ వెళ్ళి పేరు వాళ్ళు, దాని ప్రకారం అన్న రమేష్ అన్నగారికి అతి తొందరగా మనము రావడం జరిగింది. సో ఎన్ని బోర్లు వేసిరే?
వేయలేదు.
ఏమి ఫస్ట్ టైమా?
మా నాన్న వేసింది కానీ అది ఫెయిల్ అయిపోయింది.
ఆహా, దేంతో వేసిరు?
ఉత్త చూసే ఉత్త అందాలకు కొబ్బరికాయతో.
కొబ్బరికాయ పెట్టినా? అదే రావడం వల్ల అది కూడా ఫెయిల్ అయిపోయింది. మేము ఎట్లా పరిచయం అయినా మీకు?
యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్ ద్వారా పరిచయం. అంటే మనల్ని ఏం చూసారంటే మనం అప్లోడ్ చేసింది ఏంది, మన పర్ఫార్మెన్స్ అంతా చూసుకోవడం వల్ల ఏమైందంటే మనం మాట్లాడే మాట, మనం చేసే వర్క్ వాళ్ళకు నచ్చింది. నచ్చడం వల్ల వాళ్ళు యూట్యూబ్లో వెతుక్కున్నారు. వెతుక్కుంటే అది యూట్యూబ్కి వెళ్ళి మనము పరిచయం అయినాము. మొదటికెళ్ళి వాళ్ళు ఎవరో తెలియదు, నేను ఎవరో తెలియదు వాళ్ళకు. అయితే యాక్చువల్ వాళ్ళు యూట్యూబ్లో చూసుకున్నారు. వాళ్ళు చూసుకున్న తర్వాత ఒక టైం ఇవ్వ సార్ అని అడిగారు. అడిగితే పర్వాలేదండి, ఒక 1 వీక్ టైం పడుతుందని చెప్పినాం.
వచ్చారు, ముందే వచ్చారు, ఇబ్బంది ఏం లేదు,
మీరు చెప్పిన మీకు ఎలాంటి ఇబ్బంది అయితే పెట్టలేదు కదా.
పెట్టలే.
అదే మీరు అనుకున్న టైంకి అయితే మేము మీ దగ్గరకు వచ్చేసినాం కదా.
వచ్చారు వచ్చారు.
అంటే సతాయించుడు కానీ పెట్టడం కానీ అదేనా, ఇంత తొందరగా వస్తుందని మీరు అనుకోలేదు.
ఏ లేదు.
అయితే ఇప్పుడు మనం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము రమేష్ అన్న గారిది సర్వే చేద్దాం. మీది ల్యాండ్ ఎంత ఉంది?
ఎకరన్నర.
ఎకరంన్నర ఉందంట ల్యాండ్. అయితే ఇప్పుడు మన దాంట్లో ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మనము 3D locator technology వాడడం జరుగుతున్నది. అయితే దీంతో పాటు PQWT కూడా వాడతాము. దాని ప్రకారం వాడేది నడుస్తుంటుంది. ఉన్న తేమలు మాత్రమే మనము గుర్తించి ఆ తేమలలో అంటే ఎన్నెన్ని పొరలు ఉంటాయి, ఎన్నెన్ని పొరలు వస్తున్నాయి, ఎన్నెన్ని మీటర్లకు ఎన్నెన్ని పొరలు వస్తున్నాయని చెప్పేసి ప్రతి రైతుకు తెలియజేయడం జరుగుతుంది. అయితే రైతు అనుకుంటాడు, మేము అన్నగారిని పిలిచినాము, తీసుకున్నాము, మాకు వాటర్ ఉంది కూడా మాకు కనిపిస్తుంటే. సాధ్యమంత వరకు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వాటర్ కనిపిస్తా అని చెప్పేసి అపోహలు రకరకాల మెథడ్లతో చెప్తారు. ఎవరైనా సరే ఏ మిషన్ అయినా సరేను, ఎవరైనా ఏదైనా ఏ నమ్మొద్దు. ఎందుకంటే వాటరు వస్తుంది అంటే వాటర్ అందులో మాకు కనిపిస్తుంది అనేది ఉట్టి బూటకం అన్నట్టు. అది ఎప్పుడైనా సరే ఎవరైనా సరే, నేను కాదు, ఎందుకంటే ఎవరు వచ్చినా సరేను ఏ మిషన్స్లో అనేది వాటర్ ఎవరికి కనిపించలేదు. అంటే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారము ప్రతి ఎవరైనా సరేను త్వరలో నెక్స్ట్ ప్రపోజల్ ఏమైనా వస్తాయేమో తెలియదు. అవి వస్తే అప్పటి వరకు మళ్ళీ మనం కొత్తగా అప్డేట్ చేస్తాం. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే ఏంటంటే భూమిలో ఉన్న పొరలు మాత్రమే వెతికి ఫైండ్ చేసుకొని ఆ పొరలను వెతుక్కోవడం, చూసుకోవడము, పీక్యూడబ్ల్యూడితోని దాన్ని స్కాన్ చేసుకోవడము, రిపోర్ట్ తీయము. రిపోర్ట్ తీసిన తర్వాత ఆ మేరకు రైతు బోరు వేసుకోవాలా వేసుకోవద్దా నిర్ణయిస్తాము. ఇంకోటి ఏమన్నా పర్సంటేజ్ ఎక్కువ తక్కువ ఉందంటే ఆ విషయం కూడా మనము రైతుతోనే మాట్లాడడం జరుగుతుంది. ఆ రైతు మాట్లాడే మేరకు మనం చెప్పిన దాని ప్రకారము రైతు ఫాలో చేసుకోవడం పెట్టుకోవడం వల్ల సేవ్ చేయడం అయితే మన వరకు ఉంటుంది. ఎప్పుడైనా వాళ్ళు చూసినా కానీ మనతో పాటు క్రాస్ వెరిఫికేషన్ చేయించుకోండి. ఖచ్చితంగా క్రాస్ వెరిఫికేషన్ చేయించుకుంటే ఏమైందంటే మీకు కొద్దిగా అప్డేట్ అవుతుంది. అంటే మీరు గుడ్డిగా పోయేసేసి డ్రిల్లింగ్ చేస్తున్నారు, డ్రిల్లింగ్ చేసిన సమయంలో ఏమవుతుందంటే రైతు చాలా వరకు నష్టపోయే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. అతను AGRO WATER DETECTORని ఏం చేస్తే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కాండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో ఏమైనా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా మీకు సహాయపడతాను. వీడియో ప్రతి రైతుకు చేరవేసుకోవాలి. రైతు ఇట్లా వరకు వేసుకుంటారు అందాదా 500 వేస్తావా?
300, 400.
అంటే వాటర్ వచ్చేది ఉంటే.
అట్లా అట్లా అని కాదులే, కానీ తక్కువ పెట్టినాం అనుకో మళ్ళీ.
వాళ్ళు డెప్త్
ఎందుకంటే వాళ్ళ ఒక రైతు ఏమంటుండంటే నేను 600 ఇస్తాను నీకెందుకు అని అంటుండు. మళ్ళీ లేని
ఫస్ట్ డెప్త్ పెడతారు అన్నట్టు.
ఎక్కువ వైట్ రాయి ఉంది ఇక్కడ, తెల్ల రాయి ఉంది, సో అది ఉంటుంది. సరే 1 పెట్టేసుకుంటారులే. 21 రికార్డ్.